ఎగుమతి అధోగతి, ఎగుమతి మొత్తం పడిపోయిందట మనది. చారిత్రక కనిష్ట స్థాయికి భారత ఎగుమతులు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి కంటే దిగువకు దేశీయ వాటా స్వతంత్ర కాలం నాటికే రెండు పాయింట్ రెండు శాతం, ఇప్పుడు కేవలం ఒకటి పాయింట్ ఆరు శాతమే. విశ్వగురు సాధించిన ఘనత ఇది. విశ్వగురు మోడీ గారు సాధించిన ఘనత. హిందుత్వాన్ని ఏమో పెంచుతున్నాడు, అభివృద్ధినేమో తగ్గిస్తున్నాడు. ముందుకు పోతున్న దేశాన్ని మతం పేరుతోటి వెనక గుంజి పారేసిండు. బీజేపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్లే ఈ ఎగుమతుల పతనం. ఈ ఆర్థిక సంవత్సరంలోనే దేశవ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఐదు వందల అరవై ఏడు కంపెనీల మూత. మోదీ మేక్ ఇన్ ఇండియా జోక్గా మారిందంటూ విమర్శకుల వెల్లువ. ఆయన ఏమన్నా ఆర్థిక శాస్త్రవేత్త, లేకపోతే ఏమన్నా మంచి మ్యాథమెటిక్స్ ఎక్స్పర్టా, లేకపోతే మానవ సంబంధ సంబంధాలు కలిగినోడా, లేకపోతే వ్యాపార సంబంధాలలో ఆరితేరినోడా? ఎందులో ఎక్స్పర్ట్ అని ప్రధానమంత్రిని మనము ఆశలు పెట్టుకుంటాం? యాభై ఎనిమిది యాభై ఎనిమిది రూపాయల దగ్గర ఉన్న రూపాయి విలువను తీసుకొచ్చి ఎనభై మూడు రూపాయల దగ్గర నిలబెట్టిండు. అచ్చేదిన్ తీసుకొస్తామంటూ పదకొండేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తన అనాలోచిత నిర్ణయాలతో అన్ని రంగాలను అస్తవ్యస్తం చేసింది. రూపాయి పతనం కనిష్ట స్థాయికి చేరుకోగా ఇప్పుడు ఎగుమతుల్లోనూ దేశం అట్టడుకు దిగజారింది. ఎగుమతులు అంటే మనం పంటలు పండించి అది వరి పండిస్తామా, గోధుమ పండిస్తామా, నూనెలకు సంబంధించి పండిస్తామా, లేకపోతే ఏదైనా సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఇతర దేశాలకు అమ్ముతామా, లేకపోతే ఏమైనా గన్నులు తయారు చేసి ఇతర దేశాలకు అమ్ముతామా, ఆఖరికి గుండు పిన్నీసులు తయారు చేసి ఇతర దేశాలకు అమ్ముతామా? ఇది ఎగుమతులు. ఎగుమతులు మనకు లేవు, మొత్తం దిగుమతులే. గుండు పిన్నీస్ కాంచెలు దిగుమతే. ఆఖరికి సంక్రాంతి వస్తే పతంగీలు ఎగిరేస్తామా? పతంగీలకు ఉండే మాంజాదారం కూడా చైనా నుండి మనము దిగుమతి చేసుకుంటున్నాం. అన్నీ కొనుడే ఉన్నప్పుడు ఇక మనమేం అమ్ముడు లేనప్పుడు మన రూపాయి విలువ ఎట్లా పెరుగుతుంది? దేశీయ ఉత్పత్తి పెరగాలి, బాగా ఉత్పత్తి పెరిగి ఈ ఉత్పత్తి దేశం కంటే ఎక్కువ మనము ఉత్పత్తి బయట దేశానికి చేస్తే గప్పుడు నాలుగు రూపాయలు మనకు ఉంటాయి. అప్పుడు మన ఆర్థిక రేటు పెరుగుతుంది, మన ఆటోమేటిక్గా అన్నీ మన దేశానికి సంబంధించి అన్ని రకాలుగా అన్నీ పెరుగుతాయి. మరి మేక్ ఇన్ ఇండియా ఆడంబరం ఏమైనట్టు? విశ్వగురు భారత్ ఎందుకు ఇట్లా మారినట్టు? ఆయన విశ్వగురు అన్నంగంతి. స్వతంత్ర కాలం నాటికి అంతర్జాతీయ ఎగుమతుల్లో దేశం వాటా రెండు పాయింట్ రెండు శాతంగా ఉండగా ప్రస్తుతం అంతకన్నా తక్కువ ఒకటి పాయింట్ ఆరు శాతం నమోదైంది. ఏడున్నర దశాబ్దాల కింద పోల్చి చూస్తే దేశీయ ఎగుమతులు దారుణంగా పతనమవడం గమనార్హం. ఇక చూడండి, ఇగో export ఎగుమతులకు సంబంధించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అంతర్జాతీయంగా భారత్ వస్తు ఎగుమతుల వాటా రెండు పాయింట్ రెండు శాతం ఉండే. మనం ఎగుమతి చేసే వస్తువుల వాటా రెండు పాయింట్ రెండు శాతం ఉండే. ఇప్పుడు ఏమైంది, రెండు వేల ఇరవై ఐదుకు వచ్చేవారికి అంతర్జాతీయంగా భారత్ వస్తు వాటా ఎగుమతుల వాటా ఒకటి పాయింట్ ఆరు శాతం, మొత్తం తగ్గిపోయింది. ఉత్పత్తి అనేదే తగ్గిపోయింది, అటు ఎగుమతి చేయడం కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఉత్పత్తి లేనప్పుడు ఎగుమతి ఏం చేస్తాం ఇక? ఇదంతా కాస్తో కూస్తో ఆర్థిక శాస్త్రం మీద పట్టున్న వాళ్ళకు దీని లెక్కలు తెలుస్తాయి. ఉత్పత్తి పెరిగితే ఏమవుతుంది, ఉత్పత్తి వల్ల మనం దిగుమతి చేస్తే ఏం జరుగుతుంది, లేదా మనము అదే పనిగా దిగుమతులు చేసుకుంటే దేశానికి ఉండే నష్టమేంది, ఇదంతా ఆర్థిక శాస్త్రంలో ముడిపడి ఉంటుంది. దేశీయ వస్తు వి ఎగుమతుల విలువ, దేశీయ వస్తు ఎగుమతుల విలువ బిలియన్ డాలర్లలో రెండు వేల ఇరవై నాలుగు నలభై ఒకటి పాయింట్ నాలుగు ఉన్నదట. ఇక రెండు వేల ఇరవై ఐదు వచ్చే వరకు ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది బిలియన్లు ఉన్నది. అంటే ఇక్కడ ఎంత, నాలుగు ఒకటి ఐదు బిలియన్లు తగ్గింది, ఐదు బిలియన్లు తగ్గింది. ఇక ఏడాదిలో పతనం నాలుగు పాయింట్ ఐదు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల ఎగుమతులు తగ్గిపోయింది. దేశం మొత్తం పాత పతన వ్యవస్థలో ఉన్నది. ఆర్థిక రంగంలో కావచ్చు, ఎగుమతుల రంగంలో కావచ్చు, పతన స్థాయిలో ఉన్నది. ఒక్కడు కేసీఆర్ లాంటి వాడు ఒక్కడు దేశానికి ప్రధాని అయితే మన తెలంగాణ కేవలం పది పది పదే పది సంవత్సరాల తెలంగాణలో ఎగుమతులు ఏ రకంగా ఉన్నాయి, ఉత్పత్తి రేటు ఏ రకంగా ఉన్నది ఒక్కసారి ఆర్బీఐ లెక్కలు ఇచ్చింది మనకు, అట్లాస్ నివేదిక కూడా ఒకటి ఇచ్చింది, కాగ్ రిపోర్ట్ కూడా ఒకటి మనకి ఇచ్చింది. తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఇక్కడ తెలంగాణలో ఉత్పత్తి రేటు ఏ స్థాయిలో ఉన్నది, ఎగుమతి రేటు ఏ స్థాయిలో ఉన్నది అనేది ఇచ్చింది. అద్భుతంగా ఎదిగినాం తొమ్మిదిన్నర సంవత్సరాలలోనే. మరి ఇక డెబ్బై ఆరు సంవత్సరాల నాటి ఎగుమతిని ఒక్కసారి ఒక్క దెబ్బల పదకొండు సంవత్సరాలు ఆగం చేసిండు మోడీ గారు.